శుభ సందర్భంలో తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఈ పుష్కర ఘాట్ నిర్మాణాన్ని ప్రజాంకితం చేస్తున్న పవిత్ర సందర్భం ఇది. సరస్వతి ఘాట్ లక్షలాదిగా తరలి వస్తున్న భక్తులకి తెలంగాణ ప్రభుత్వం, ఆనరబుల్ సీఎం గారు, స్థానిక శాసనసభ్యులు, జిల్లా మంత్రివర్యులు honourable minister for I T Sridhar Babu గారు, స్థానిక అమాత్యవర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అమాత్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ముఖ్యంగా సరస్వతి మహాపుష్కరాల సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ అమాత్యులు గౌరవనీయులైన కొండా సురేఖ గారు, ఇంకా chief adviser to honourable C M Vem Narender Reddy గారు, విప్ గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీస్, ఎమ్మెల్యేస్ ఎందరో పాల్గొంటున్న ఈ పవిత్ర తరుణంలో అదిగో పుష్కర ఘట్టాన్ని ప్రజలకు అంకితం చేశారు ఆనరబుల్ సీఎం. ఇప్పుడు మహాసరస్వతి యాదేవి సర్వభూతేషు జ్ఞాన రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అన్నిటికీ ప్రధానం జ్ఞానమే. ఆ జ్ఞాన సరస్వతి మహాసరస్వతి ప్రౌఢ సరస్వతిగా కాళేశ్వర ముక్తీశ్వర మహాక్షేత్రంలో ఉన్న తల్లి సరస్వతి, అంతర్వాహినిగా ఉన్న తల్లి సరస్వతి విగ్రహాన్ని ప్రజాంకితం చేస్తూ మనందరికీ ఆ తల్లి చల్లని చూపులు అందాలని శుభాకాంక్షలు అందిస్తున్నారు ఆనరబుల్ సీఎం ఈ వేదిక నుండి. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఆనరబుల్ సీఎం, ఆనరబుల్ మినిస్టర్స్, ప్రజాప్రతినిధులు అందరి పక్షాన మహాసరస్వతి ఇదిగో ఇప్పుడు అద్భుత దృశ్యం ఆవిష్కరణ జరుగుతోంది. పదిహేడు అడుగుల ఏకశిల విగ్రహం చల్లని తల్లి సరస్వతి మూర్తి. యాకుందేందు తుషారహార ధవల యాశుభ్ర వస్త్రావృత యా వీణా వరదండ మండితకర యాశ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజిత సామాం పాతు సరస్వతీ భగవతి నిశేష జాడ్యాపహ. ఒక్కసారి మీరందరూ మీ గుండె తలుపులు విశాలం చేసుకుని ఆ తల్లి ఆశీస్సులు అందుకోండి. నేత్రోత్సవంగా, ఆధ్యాత్మికోత్సవంగా, అద్భుతోత్సవంగా ఆనరబుల్ సీఎం ఆవిష్కరించారు తల్లి సరస్వతి విగ్రహాన్ని. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలనం గావిస్తారు, పవిత్ర జ్యోతిని వెలిగిస్తారు honourable C M, honourable minister for endowments Konda Surekha గారు, honourable minister for I T Sridhar Babu గారు, పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, మరి అందరికీ మన ప్రిన్సిపల్ సెక్రటరీ గౌరవనీయులైన శైలజ రామయ్య గారి పక్షాన, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ గారి పక్షాన, ఎండోమెంట్ కమిషనర్ వెంకట్రావు గారి పక్షాన స్వాగతం. వేరే పండిత్
సాధయామ్యజస్రాన్ త్వా సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి జాగ్రతీం త్వా సాధయామి. ఉద్దీప్యస్వ జాతవేదో భగ్నన్నిరురుతిం మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించిన ఈ సరస్వతికి రెండు వైపులా చతుర్వేద మూర్తులు ఉన్నాయి. ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ మినిస్టర్ చతుర్వేద మూర్తుల్ని కూడా నమస్కరించుకుంటున్నారు. ఋగ్వేదమూర్తి, యజుర్వేదమూర్తి, సామవేదమూర్తి, అథర్వణ వేదమూర్తి, చతుర్వేద మూర్తులు మన.